నమస్తే, welcome to metro Udayam news. వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. బాలికలు పలు వివిధ వేషధారణతో మన సంప్రదాయ నృత్యాలతో మరియు మన చరిత్ర గురించి నాటక రూపంగా తెలియజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గోర్ల రామయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన డీఈఓ యాదయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల అన్ని రకాల సౌకర్యాలు కల్పించి గుణాత్మక విద్య అందిస్తున్నట్లు తెలిపారు.
Starting the program, our respected DO sir has to speak about, to give press, please talk about our students, sir. Just a minute. Next I will start, sir.
Zilla Parishad High School Girls, Jannaram, Mancherial mandal, జిల్లా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నటువంటి హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి, కోఆర్డినేటర్ గారికి, అట్లాగే వివిధ పాఠశాలల నుండి చేసినటువంటి high school head masters, teachers, parents, అట్లాగే స్టూడెంట్స్ అందరు కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మరియు మీడియా మిత్రులందరూ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మరి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం అంటేనే స్పెషల్. ప్రతి దాంట్లో, ప్రతి ఈవెంట్లో కూడా స్టూడెంట్స్ మధ్య పోటీ, టీచర్ల మధ్య పోటీ, పాఠశాలల మధ్య పోటీ. మా పాఠశాల బాగుండాలి, మా పాఠశాల మంచి రిజల్ట్ రావాలి, మా పాఠశాల విద్యార్థులు అత్యున్నత స్థాయికి ఎదగాలని ఒక మంచి వాతావరణంలో కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ముందుకు రావడం చాలా సంతోషం. ఎక్కడ లేని విధంగా ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా, ఏ కాంపిటీషన్స్ పెట్టినా కూడా జన్నారం అనేది ముందు వరుసలో ఉంటుంది. అది రాష్ట్ర స్థాయి వరకు మీరు అందరు చూసి ఉన్నారు. మరి అటువంటి పాఠశాలలో యాన్యువల్ డే అంటే ఒక మంచి వాతావరణంలో నిర్వహించడం సంతోషకరం. మరి దీనికి విద్యార్థిని విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పాఠశాల జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, చదువుతున్నటువంటి విద్యార్థినులకు కావచ్చు, అందుతున్న విద్య, అట్లాగే క్వాలిటీ ఎడ్యుకేషన్, రాబోయే తరంలో మన పాఠశాలని ఇంకా మెరుగుపరుచుకొని ఇంకా అత్యున్నత స్థాయికి ఎదగాల్సిన కార్యక్రమాలు ఏంటి, రాబోయే కాలంలో సాధించాల్సిన లక్ష్యాలు ఏంటి అనేది మనం అందరం ఈ యాన్యువల్ డే సందర్భంగా, అట్లాగే విద్యార్థినులు తమ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తున్న మన పాఠశాల బృందానికి అందరూ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. మరి అయితే ఫలితాలు దగ్గరలోనే ఉన్నాయి, ఎగ్జామినేషన్స్. మరి దానికి సంబంధించిన ప్రిపరేషన్ కూడా అందరూ విద్యార్థులు చక్కగా తమ ప్రతిభను పరీక్షలో చూపిస్తారని ఆతృతతో ఉన్నారు. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి దాంతోపాటు మంచి రిజల్ట్స్ మీ పాఠశాలలో గతంలో కంటే ఇంకా మెరుగైన ఫలితాలు, ఇప్పుడు ఇంత హెచ్ఎం గారితో చెప్పినప్పుడు 100% రిజల్ట్ తీసుకురావడానికి మా ఉపాధ్యాయులు అందరూ కూడా కృషి చేస్తున్నారు సార్ అన్నారు. మరి ఖచ్చితంగా దానికి రావడానికి మరొకసారి మీ కృషి, టీచర్లు ఎంత చెప్పినా కూడా విద్యార్థులే మీ ద్వారానే ఆ ఫలితాలు రాబట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఉన్న 20 రోజుల సమయాన్ని వృధా చేయకుండా పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ ఏంటంటే వేరే ఇతర కార్యక్రమాలు ఎక్కడికి తీసుకెళ్లకుండా, ఈ పరీక్షలకి భయపడకుండా మీ అందరు కూడా సహకరించి విద్యార్థులకు చక్కగా పరీక్షలు రాసే విధంగా ప్రోత్సహించి మంచి రిజల్ట్ తీసుకురావడానికి, అట్లాగే ఈ బడిలో కూడా ఈ పాఠశాలలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఏం సౌకర్యం లేకున్నా మమ్మల్ని అడగవచ్చు. మా ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు ఉన్నారు, అట్లాగే ఎంఈఓ గారు ఉన్నారు. ప్రతిదీ కూడా చక్కగా పాఠశాల అంటే పాఠశాల వాతావరణం చాలా బాగుంది. దీన్ని ఇంకా మెరుగుపరచడానికి రాబోయే కాలంలో అందరూ కూడా మా విద్యాశాఖ తరఫున శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. Okay, thank you.
Thank you, sir. We are deeply thankful for your support and guidance, sir. Thank you, thank you for your valuable insight, sir. Thank you so much.
Thank you sir. యాక్చువల్గా Respected DO sir last మాట్లాడాల్సింది. ప్రెస్ వాళ్ళు కొంచెం ఫోటో అవసరం ఉంది సార్ అంటే సార్తో మొదలే మాట్లాడించాము. Thank you. ఈరోజు నుంచి 10th class వాళ్ళకు ఫేర్వెల్ డే సెలబ్రేషన్స్, అదేవిధంగా ఈ లంచ్ తర్వాత యాన్యువల్ డే సెలబ్రేషన్స్ మన పాఠశాలలో, అంటే జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ జన్నారం పాఠశాలలో ఘనంగా నిర్వహించడం కోసం విచ్చేసినటువంటి మన respected DO sir, really is a friendly DO నా దృష్టిలోనైతే. Is a soft nature DO, is a good DO of Mancherial, Shri S Yadaiah sir గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి.